అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే Vijayawada city class and prime లొకేషన్లో ఒక అందమైన విశాలమైన పెద్ద ఇంటి కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ. ముఖ్యంగా బడ్జెట్ అనేది మాకు విషయం కాదు, మాకు హౌస్ అనేది చాలా అంటే చాలా బాగుండాలి, ఏరియా అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండాలి అనుకునే వాళ్ళకే ఈ ప్రాపర్టీ అనమాట. ఎంజీ రోడ్డుకి పక్కనే ఉంటుంది. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే తక్కువలో తక్కువ నాలుగు కోట్లు తక్కువకే ఈ ప్రాపర్టీ వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. మెజర్మెంట్స్ పరంగా square bit, west south రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లేనండి. ఇక్కడ వెస్ట్ వైపు చూసుకుంటే forty feet road, south వైపు చూసుకున్నా కూడా ఫార్టీ ఫీట్ రోడ్డే అయితే వచ్చిందండి. మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి ఫ్యూచర్లో ఒక మంచి కమర్షియల్ కాంప్లెక్స్గా కన్స్ట్రక్షన్ చేసుకొని వాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే కనుక రెసిడెన్షియల్ హౌస్లా అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారనమాట. ఎవరైతే ఒక విశాలమైన ఇల్లు కావాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా బాగా యూజ్ అవుతుంది. ల్యాండ్ కాస్ట్ గజం తక్కువలో తక్కువ లక్ష యాభై వేలు పైగానే ఉంది. కానీ ఇప్పుడు మనకి చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఎనిమిది, లోతు తొంభై రెండు అయితే వస్తుంది. మొత్తంగా ఐదు వందల తొంభై ఒకటి గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఇంటీరియర్ ఇంటి ఎలివేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. ఇది G plus one plus pent house అనమాట. లోపల వీడియో అయితే మనకి అవైలబుల్గా లేదండి. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే కనుక చాలా తక్కువ రేటుకే సేల్కి వచ్చింది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఎనిమిది కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు చాలా రేటు బాగా తగ్గించారనమాట. ఇప్పుడు ఎనిమిది కోట్ల యాభై లక్షలు అనేది ఆర్పీ ప్రైస్ కాబట్టి ఇక్కడ నుంచి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీకి sixty five to seventy percent వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట. ఎవరైతే హై బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.